Hi, hello, welcome to political updates. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు క్షణక్షణం మారుతూ ఉన్నాయి, ఉత్కంఠ రేపుతూ ఉన్నాయి. అభ్యర్థుల్లో ఉత్సాహాలు, అసంతృప్తులు, సంతోషాలు అన్ని రకాలుగా అన్ని కలగలిపి కల్పిస్తున్నాయి. అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులను ఇంకా ప్రకటిస్తూనే ఉన్నారు, కంప్లీట్గా చేయలేదు. అలాగే ఎంపీ అభ్యర్థులను కూడా అన్నిట్లో ప్రకటించలేదు. మనకు ప్రకటించినట్లుగా మనం అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల యొక్క బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు గెలవడానికి ఆస్కారం ఉంది, అవకాశం ఉంది, వాటిని మనం బేరీ చేస్తూ ఒక చిన్న రివ్యూ చేస్తున్నాం. ఆ రివ్యూలో భాగంగా ఈరోజు మనం కాకినాడ ఎంపీ సీట్ను ఒక్కసారి రివ్యూ చేసుకుందాం. కాకినాడ ఎంపీ సీటుకి ఇరు పార్టీల వారు అభ్యర్థులను నియమించడం జరిగింది. వారి వారి ప్రచారంలో వాళ్ళు ఉన్నారు. అయితే ఆ అభ్యర్థుల యొక్క బలాబలాలు ఏంటనేది మనం మాట్లాడుకుందాం ఈరోజు. కాకినాడ లోక్సభ నియోజకవర్గం, ఇక్కడ YCP నుంచి చలమలశెట్టి సునీల్, మరి తెలుగుదేశం జనసేన కూటమి నుండి సానా సతీష్ బాబు ఇద్దరు బరిలో ఉన్నారు. వారిద్దరి యొక్క బలాబలాలు ఏంటి, ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరు ఓడిపోవడానికి రెడీగా ఉన్నారు, ఈ రివ్యూలో మనం నాలుగు చర్చిస్తున్నాం. ఒకటి అభ్యర్థి బలం, రెండు ఆర్థిక బలం, మూడు పార్టీ బలం, నాలుగు సామాజిక బలం, సామాజిక వర్గం. అదే ఈ నాలుగిటిని మనం కరెక్ట్గా అనలైజ్ చేస్తే డెఫినెట్గా అక్కడ ఎవరు గెలవబోతున్నారు అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. సో ఆ ఐడియానే ఇప్పుడు నేను ఇవ్వబోయేది. పక్కా ఇదే అని చెప్పను. ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి, ఇప్పటి వరకు ఈ క్షణం వరకు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనకు తెలిసిన దాని మీద ఒక చిన్న రివ్యూ ఇది. YCP నుంచి చలమలశెట్టి సునీల్ గారు, జనసేన నుంచి సానా సతీష్ బాబు, వీళ్ళ గురించి మాట్లాడుకునేందుకు ముందు మనం అభ్యర్థి బలం అన్నాం. అభ్యర్థుల గురించి మాట్లాడుకున్నట్లయితే ముందుగా జనసేన బీజేపీ కూటమి నుంచి ఉన్నటువంటి వ్యక్తి సతీష్ బాబు. ఎవరి సతీష్ బాబు? సడన్గా ఎంపీ సీటు కొట్టేశాడు అని ప్రతి ఒక్కరు కూడా అతని వైపు చూడడం మొదలెట్టారు. అతన్ని సెర్చ్ చేస్తున్నారు ఎవరని. నేను కూడా అలా సెర్చ్ చేశాను, ఎవరి సతీష్ బాబు అని. చాలా చాలా విషయాలు బయటపడినాయి. ఇతను పార్టీకి కొత్త, రాజకీయాలకి కొత్త, వ్యక్తిగతంగా చాలా బలమైన వ్యక్తి. అంటే బలం ఇన్ the sense ఈ బలం కాదు, ఒక విజన్ ఉన్న వ్యక్తి. ఒక మనిషి జీరో స్థాయి నుంచి హీరో స్థాయికి ఎలా ఎదగొచ్చు, పట్టుదల, కృషి, ఆత్మవిశ్వాసం, దృఢ విశ్వాసం అన్నీ కూడా పుష్కలంగా ఉన్నటువంటి వ్యక్తి సానా సతీష్ బాబు. సో విజయం అంటే అతనికి చాలా ఇష్టం. సక్సెస్ సాధించాలంటే చాలా కష్టపడతాడు.
సో అలాంటి వ్యక్తి మరి పార్టీలకు ఎందుకు వచ్చాడంటే, వాస్తవానికి అతను 10 సంవత్సరాల పాటు ఒక ప్రభుత్వ ఉద్యోగం చేసి, ఈ ఉద్యోగం 9 to 5 వెళ్ళి ఉద్యోగం చేసి డబ్బు తెచ్చుకోవడం కాదు, ఇంకా ఏదో ఉంది నేను సాధించాల్సింది అని ఉద్యోగానికి రాజీనామా చేసి బిజినెస్లో దిగినటువంటి వ్యక్తి సతీష్ బాబు. వ్యాపారం చేయడానికి హైదరాబాద్కు వచ్చి అంచెలంచెలంచెలంచెలుగా ఎదిగి ఒక సామాన్యుడిగా ఉన్న సతీష్ బాబు అసామాన్యుడిగా ఎదిగాడు. ఒక చిన్న కంపెనీలో ఉద్యోగం చేసినటువంటి వ్యక్తి కొన్ని కంపెనీలకి భాగస్వామ్యం అయ్యాడు. తను ఎన్నో విజయాలను చవి చూశాడు. IT పరిశ్రమలు పెట్టాడు, power and energy, real estate, ఇలా ఏ సంస్థలోకి వెళ్ళినా విజయాన్ని చూశాడు, పీక్ చూశాడు. కాబట్టి ఇప్పుడు రాజకీయాలకు వచ్చి అక్కడ విజయాలు సాధించి నా ఒక్కడి విజయమే కాదు, నా విజయం సమాజానికి తోడ్పడాలి, సమాజానికి సహాయపడాలి అనే ఉద్దేశంతో అతను సానా సతీష్ బాబు ఫౌండేషన్ అని ఒకటి పెట్టి విపరీతమైన సేవా కార్యక్రమాలు చేశారు. అతనికి క్రికెట్ అంటే మహా పిచ్చి. సో అక్కడ క్రికెట్ అసోసియేషన్కి అధ్యక్షుడు వాడు కూడా చేశాడు. క్రికెట్ని ప్రోత్సహించాడు, క్రికెట్ పోటీలు పెట్టాడు, బహుమతులు ఇచ్చాడు, యువకుల్ని చాలా ఉత్తేజపరిచేవాడు. నా ఒక్కడికే కాదు విజయం, నాకు వచ్చిన విజయం సమాజానికి నేను ఎంతో కొంత చేయాలన్న ఒక దృక్పథంతో సమాజ సేవలు చేస్తూ, ఇది కూడా కాదు ఇంకా ఇంకా ఏదో చేయాలనిపించినప్పుడే రాజకీయాలకు వచ్చాడు. సో మొదటి నుంచి ఇతని యొక్క వ్యక్తిగతంగా తను పెరిగిన పరిణామ క్రమాన్ని చూసినట్లయితే రాజకీయాల్లో గెలిస్తే డెఫినెట్గా సొసైటీకి ఏదో చేస్తాడనిపిస్తోంది. సో కాకినాడకి నేను ఏదో చేయాలన్న ఒక తలంపుతో రాజకీయాల్లోకి వచ్చానని చెప్పాడు. అతను రాజకీయాలకు కొత్త కావచ్చు, కానీ సమాజ సేవ చేయడంలో చాలా ముందున్నాడు. రాజకీయం కూడా సేవ చేద్దానికి వచ్చానని అంటున్నాడు. ఇకపోతే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, ఇతనికి 20 ఏళ్ళుగా రాజకీయ అనుభవం ఉంది. దాదాపు 3 సార్లు, 3 5 15 సంవత్సరాల నుంచి తను రాజకీయాల్లోనే ఉన్నాడు. 15 సార్లు అంటే 3 సార్లు పోటీ చేశాడు, 3 సార్లు ఓడిపోయాడు అనుకోండి. 2019లో tdp నుంచి పోటీ చేశాడు. ఆ తర్వాత ఓడిపోయి YCP లోకి వచ్చాడు. 3 సార్లు ఓడిపోయాడు. ఎట్టి పరిస్థితిలో నేను కాకినాడ ఎంపీ కావాలనే ఒక గట్టి పట్టుదల ఉన్నటువంటి వ్యక్తి. ఇతను కూడా బిజినెస్ పరంగా బాగా ఆర్జించిన వాడే. రాజకీయంగా ఎలాగైనా గెలవాలన్న ఒక తపన ఉన్న వ్యక్తి చలమలశెట్టి సునీల్. తను రాజకీయంగా చాలా దిక్కి మొక్కిలు తిన్నటువంటి వ్యక్తి. ఎట్టి పరిస్థితుల్లో గెలవాలన్న ఒక గట్టి ఆశయం ఉన్న వ్యక్తి ఇతను. ఇకపోతే 2, ఆర్థిక బలం. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా సానా సతీష్ బాబుకి ఆర్థికంగా డోకా లేదు. ఏ పార్టీ అండదండలు అవసరం లేదు. పార్టీ ఫండ్స్ లేకపోతే విరాళాలు ఇలాంటి అవసరమే లేదు. విపరీతమైన Cash party. At the same time ఇక్కడ చూసుకున్నా సరే ఇతను కూడా వ్యాపార పరంగా బీభత్సంగా సంపాదించినటువంటి వ్యక్తి. సో కాబట్టి ఇద్దరు ఆర్థిక బలంలో ఇద్దరు సమానంగా ఉన్నారు. ఎవరిని తీసి పారేసేది లేదు, ఎవరిని తక్కువ చేసేది లేదు, పెట్టడానికి కూడా ఎవరు వెనకాడనటువంటి వ్యక్తులు. కాబట్టి మనం ఆర్థిక బలం గురించి ఇంకా చర్చించాల్సిన అవసరం లేదు. ఇకపోతే మూడు, పార్టీ బలం. పార్టీ బలం చూసుకోవాలి. పార్టీ బలాలంటే వాస్తవానికి సతీష్ బాబు గారు పార్టీకి కొత్త, రాజకీయాలకు కొత్త, క్యాడర్ గురించి అతనికి కూడా తెలియదు. కానీ అక్కడ tdpకి ఉంది, అలాగే జనసేనకు కూడా బాగానే క్యాడర్ ఉంది. అయితే అతను సతీష్ బాబు గారు పోటీ చేయాలనుకున్నప్పుడు ఏ పార్టీలో జాయిన్ అవుతానని కూడా చెప్పలేదు. ఇక్కడ పార్టీ వాళ్ళ పొత్తులో ఎవరికి వస్తుందో ఆ పార్టీలో జాయిన్ అయ్యి అక్కడి నుంచి పోటీ చేస్తాను. ఒక సతీష్ బాబు జనసేనలో జాయిన్ అయిపోయాడు. జనసేన నుంచి ఇప్పుడు పోటీ చేస్తున్నాడు. YCP తీసుకుంటే YCP కూడా అక్కడ బాగానే ఉంది. సో ఇట్లా పార్టీ బలాన్ని చూసే ముందు మనం అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లను ఒకసారి పరిశీలిస్తే ఏ పార్టీకి ఎంత ఉందనేది మనం తెలుసుకోవచ్చు. ఒకసారి మనం అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లు ఏందో చూద్దాం. మనం కాకినాడ లోక్సభ కింద 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. Tuni, Prathipadu, Pithapuram, Kakinada rural, Kakinada city, Peddapuram, Jaggampeta. ఈ 7 సెగ్మెంట్లలో మనం ఒకసారి పరిశీలించినట్టయితే వాస్తవానికి ఇక్కడ పార్టీ మొదటి నుంచి తీసుకుంటే కూడా ఇక్కడ ఏ పార్టీ కంచుకోవడానికి చెప్పుకోవడానికి లేదు. మొదటి నుంచి తీసుకుంటే ఒక 20 సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళినట్టయితే ఒక 2 సార్లు congress గెలిచింది, ఒకసారి tdp గెలిచింది, మొన్న YCP. ఇట్లా మనం పార్టీ ఒకటే పార్టీ కంటిన్యూగా వచ్చింది లేదు, కంచుకోట అనేది లేదు. అక్కడ ఉన్నటువంటి ఓటర్లు అటు ఇటు మొగ్గు చూపుతూనే ఉన్నారు. సో కాబట్టి మనం ఈ సెగ్మెంట్ల వైజ్గా పోయినట్టయితే ముందు తుని తీసుకున్నట్టయితే ఇక్కడ tdpకి ఎక్కువ బలం ఉంది. ఆ తర్వాత పత్తిపాడు, ఇది కూడా అటు ఇటు tdpకే ఉన్నట్టు కనిపిస్తుంది. ఇకపోతే పిఠాపురం, ఇక్కడ కూడా కొంచెం జనసేన ఉంది, tdp ఉంది, లైట్గా YCP కూడా ఉంది. ఇకపోతే కాకినాడ రూరల్, కాకినాడ సిటీ, ఇక్కడ రెండిట్లో చూసుకున్నా కానీ tdpకే మొగ్గున్నట్టుగా తెలుస్తోంది. ఇక చివరిగా పెద్దాపురం, అటు జగ్గంపేట. సో అటు ఇటుగా YCP కొంచెం ఉంది, tdpకి ఉంది, జనసేనకి ఈ మధ్య కొంచెం ఓకే, దాన్ని కూడా కొంచెం క్యాడర్ వచ్చింది. సో ఈ టోటల్గా చూసినట్టయితే tdpకి కొంచెం ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది, ఎందుకంటే tdp విత్ జనసేన ఉంది కాబట్టి. సో దానికి తోడు YCP అనేది అధికార పార్టీ, అధికార పార్టీ మీద అసంతృప్తులు ఎక్కువగా ఉంటారు, అది కూడా కొంత కలవచ్చు. ఇకపోతే ఇద్దరు కూడా వ్యాపారాలలో బలమైన వ్యక్తులైనా రాజకీయాల్లో అంతగా చెప్పుకోవాల్సిన వాళ్ళు కాదు. పార్టీ బలాలు మాత్రమే వీళ్ళ బలం అని చెప్పుకోవచ్చు ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇకపోతే నాలుగోది సామాజిక బలం, సామాజిక వర్గం. ఇద్దరు కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. వాస్తవానికి కాకినాడ ఏరియాలో మొత్తం కాపు ఎక్కువగా ఉన్నారు. అలాగే వేరే కాస్టులు ఉన్నా సరే కాపు అక్కడ ఎక్కువ కాబట్టి ఇద్దరు కాపు సామాజిక వర్గమే కాబట్టి ఒకరు ఓటింగ్ ఇంకొకరికి వస్తుందని అనుకోలేము. ఇక్కడ కాపు సామాజిక వర్గం అన్నప్పుడు ఈయనకు సంబంధించిన వాళ్ళు ఇతనికి ఉంటారు, అతనికి సంబంధించిన అతను ఉంటారు. అదే వేరు వేరు అనుకున్నప్పుడు ఒకవేళ ఇటువైపు ఒక సామాజిక వర్గం ఉంటే అటువైపు సేమ్ ఉన్నప్పుడు కొంచెం అటు అవుతారు అనుకుంటాం. ఇప్పుడు ఇద్దరు ఒకటే కాబట్టి ఈ సామాజిక వర్గం చీరడానికి ఛాన్స్ లేదు. ఫైనల్గా కాకినాడ ఎంపీ సీటు జనసేనకు రావచ్చని అనిపిస్తుంది. కానీ ఈ 2 నెలల్లో సమీకరణాలు మారిపోతాయి, చెప్పలేం. YCP బలమైన మీటింగ్లను పెట్టి ఓటర్లను ఆకర్షిస్తే ఏం చేయలేం. చూద్దాం 2 నెలల తర్వాత ఎవరు గెలుస్తారా ఎవరు ఓడతారా అనేది మనం మరో 2 నెలలు తెలిసిపోతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ డిబేట్స్తో మళ్ళీ కలుద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్టయితే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి విషయాలను డిస్కస్ చేద్దాం. Please do subscribe Namala Media. Thank you.